ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని పరిశుద్ధమైన చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామాన్ని బట్టి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అప్పుడే వీడియో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. మీకు షార్ట్ మెసేజ్ అందులో నేను అప్లోడ్ చేస్తాం జరుగుతుంది, చూడండి. దేవుని మహా పరిపూర్ణతను బట్టి మనం అందరం కూడా కృప వెంబడి కృపను సంపాదించుకుంటూ దేవుని యొక్క మాటలు వినివారంగా, దేవుని యొక్క పరిశుద్ధతను మనం తెలుసుకునే వారంగా ఉండాలని ఈ మాటలన్నీ మనము జాగ్రత్తగా పరిశీలించి ప్రభుని మనము తెలుసుకోవాలని మరొకసారి మీ ముందుకి రావటం జరిగింది. అపొస్తల కార్యము అపొస్తల కార్యాలు ఒకటో ఒకటో అధ్యాయము అపొస్తల కార్యాలు ఒకటో అధ్యాయము మనం చూసుకున్నట్లయితే తొమ్మిదో వచనాన్ని నేను చదువుతున్నాను. అపొస్తల కార్యము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు ఒక మేఘము వచ్చి వారి కన్నులకు కనబడకుండా ఆయనను కొనిపోయెను. యేసుప్రభు గారిని ఎందుకు ఈ మాట మీకు మీ దగ్గరికి మీ మనసు మనసులో మనసు దగ్గరికి మీ మనసులో చూస్తున్న మీకు అర్థమవ్వాలని తీసుకొచ్చానంటే, ఆయన వచ్చిన కాలపరిమితి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి, పరిశుద్ధంగా జీవించి, పరిపూర్ణంగా జీవించి, దేవుని సంకల్పాన్ని లేకపోతే దేవుని ఉద్దేశాన్ని జగత్ పునాది వెయ్యబడక మునిపే ప్రేమ చేత దేవుడు మనల్ని ఏర్పరచుకున్న సంకల్పాన్ని అంతా కూడా నెరవేర్చిన పరిపూర్ణమైన యేసు క్రీస్తు ప్రభువారు మనకు అర్థమవ్వాలంటే ఆయన ముగించిన ముగింపు మాట మీకు చెప్పాను. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ఎలా ఉన్నారో ఆ పదాన్ని కూడా మనం చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనం. శరీరధారి ఉన్న దినములలో, అంటే శరీరము ఆత్మను ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చిందంటే మనం అందరం శరీరాలలో ఉన్న ఆత్మలు, మన జాతి ఆత్మల జాతి. ఏమన్నాడు గ్రంథకర్త? శరీరధారి ఉన్న దినములలో శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. ఇది ముఖ్యమైనది. ఎప్పుడైతే క్రీస్తు ప్రభువారిని మనం విశ్వసించుకుంటామో, ఎప్పుడైతే ఆయనను మనం విశ్వసించుకుని ఆయన ప్రకారంగా జీవించుకోవాలని ఒక జీవనానికి పోయే మార్గాన్ని ఎన్నికని భూమి మీద ఉన్నప్పుడు సహోదరులమయ్యని మనము భక్తితో జీవించాలన్నది ఒక పరీక్ష. ఆ పరీక్షలో ఆ పరీక్షని ఏమన్నారంటే అపొస్తలుడైన పౌలు గారు, మంచి పోరాటము, మంచి పోరాటము, మంచి పోరాటము నేను పోరాడి తిని. అది ఒక పోరాటం ఉన్నది మన ముందు, ఒక పందెం ఉంది, ఒక పందెం ఉంది. ఆ పందెములో మనం అందరం కూడా నెగ్గాలి. ప్రియమైన దేవుని వారులారా, దేవుని ప్రియమైన విశ్వాసులారా, చక్కగా మనకు అర్థమవుతుంది చూడండి. ఏ మాట మనం చదువుకున్నాం, ఆ మాటలన్నీ క్లుప్తంగా మాట్లాడుకుంటున్నాం, క్లుప్తంగా మనకు తెలియపరచబడాలని ఈ మాటలన్నీ కూడా మీకు చెప్తున్నాను. చూడండి, ముందున్న వారి గురించి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము, ముందున్న వారి గురించి మొదటి అధ్యాయం కానీ చదువుతున్నాను. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘముల క్రింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి, వారందరూ అందరూ మోసెను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తిసం పొందిరి. అందరూ ఆత్మ ఆత్మ సంబంధమైన ఒక ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఎలనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. క్రీస్తులో ఐక్యత మనకి కావాలి. ఐక్య సంబంధులుగా మనం ఉండాలి. ముగింపుకు ఒక్క మాట నేను చెప్పేసి నేను ముగించేస్తాను. కొరింథీయులు రాసిన ఎఫెసీయులకు రాసిన మొదటి పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, క్షమించండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో, క్షమించండి, పత్రిక అన్నాను, మొదటి పత్రిక అన్నాను, నాలుగు అధ్యాయం ఎఫెసీ రాసిన పత్రికలో నాలుగు అధ్యాయంలో నాలుగవ వచనం, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలుకొనుచున్నాను. బతిమాలవటము, రిక్వెస్ట్ చేసుకుంటాము, జాగ్రత్తగా ఉండండి క్రైస్తవులను. మనము పౌలు గారు చెప్పిన మాట మనం అందరం ఫాలో అవుదాం, జాగ్రత్తగా ఉందాం, ప్రభుని మహింపరుద్దాం, ప్రభు ప్రకారంగా జీవిందాం, ప్రభు ప్రకారంగా మనము కొనసాగుతూ అట్టి కృప దేవుడు మనందరి జీవితాల్లో కలగజేయాలని, ఎలాగైతే ఆయన వచ్చారో, ఎలాగైతే తన జీవితాన్ని ముగించుకుని వెళ్ళిపోయి ఆరోహణం అయిపోయారో, మన జీవితం కూడా యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించుకుని మనకున్న దినములలో, మనకున్న ఆయుస్సులో ప్రభుని మహింపరచువారంగా, ప్రభుని గణపరచువారంగా మన అందరి జీవితాలు కట్టుకుంటే ఎంత బాగుంటుంది. అలా చేద్దాం, ప్రయాసపడదాం, పోరాడదాం, విశ్వాసాన్ని కాపాడుకుందాం, నిరీక్షణ కలిగి ప్రభుపై ప్రకారంగా జీవిందాం. అట్టి కృప దేవుడు చూస్తున్న మీ అందరికీ, అలాగే నాకును అందరికీ, యావత్ ప్రపంచమంతా ఉన్న క్రైస్తవులకి, క్రైస్తవుల్లో నుంచి కొత్తగా వస్తున్న వారికి, ఇంకా క్రైస్తవు దేవుని యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించలేని సహోదరులందరికీ తెలియపరచబడేలా మన ప్రవర్తన ఉండాలని ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తున్నాను. ఆమేన్. Thank you. అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, అభినందనలు తెలియపరచుకుంటున్నాను. ఆమేన్.